సెప్టెంబర్ 7న సంభవించే చంద్రగ్రహణం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ గ్రహణం వల్ల 5 రాసుల వారికి ఆర్థిక లాభాలు, ఉద్యోగంలో పురోగతి లభించే అవకాశం ఉంది. చంద్రగ్రహణం 2025 రాశిఫలాలు. ఈ సంవత్సరంలో రెండవ, చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న జరుగుతుంది. ఈ గ్రహణం కుంభరాశిలోని పూర్వ భాద్రపద నక్షత్రంలో జరగబోతోంది. గ్రహణ కాలంలో కుంభరాశిలో సూర్యచంద్రుల కలయిక ఏర్పడుతుంది. చంద్రగ్రహణం ఖగోళ సంఘటన అయినప్పటికీ, కొన్ని రాసులపై కూడా ప్రభావం చూపుతుంది. జ్యోతిష లెక్కల ప్రకారం చంద్రగ్రహణం కొన్ని రాసులపై మంచి ప్రభావం చూపుతుందని, ఈ రాసుల వారికి ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయని అంటున్నారు. దీనితో పాటు సంపద పెరిగి భూమి, భవనం, వాహనం లభిస్తాయి. సెప్టెంబర్లో వచ్చే చంద్రగ్రహణం వల్ల ఏయే రాసుల వారిపై ప్రభావం ఉంటుందో తెలుసుకోండి. 1. మేషరాశి. మేషరాశి వారికి చంద్రగ్రహణం శుభదాయకంగా ఉంటుంది. గ్రహణం ప్రభావం వల్ల ఆకస్మిక ధనం పొందవచ్చు. వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తుంది. పెట్టిన పెట్టుబడి త్వరగానే వస్తుంది. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మానసిక స్థిరత్వం సాధించవచ్చు. కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. 2. మిథున రాశి. మిథున రాశి వారికి చంద్రగ్రహణం వల్ల ప్రయోజనం కలుగుతుంది. దాని ప్రభావం వల్ల మీరు చిక్కుకుపోయిన డబ్బును పొందవచ్చు. పెద్దల ఆశీస్సులు పొందుతారు. ఆరోగ్య సంబంధ సమస్యలను అధిగమిస్తారు. పెట్టుబడులకు మంచి రాబడులు లభించే సూచనలు ఉన్నాయి. 3. కన్యా రాశి. కన్యా రాశి వారు శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టులో విజయం సాధిస్తారు. పనిప్రాంతంలో పదోన్నతితో ఆదాయంలో పెరుగుదలను పొందవచ్చు. సంతానానికి సహాయ సహకారాలు లభిస్తాయి. 4. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ప్రయాణం ప్రయోజనకరంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. భూమి, ఇల్లు, వాహనం కొనుగోలుకు అవకాశం ఉంది. పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుటుంబ సంతోషం పెరిగే సూచనలు ఉన్నాయి. 5. ధనుస్సు రాశి. చంద్రగ్రహణం ప్రభావం ధనుస్సు రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ సంపద పెరుగుతుంది. తోబుట్టువుల సంబంధాలు మునుపటి కంటే మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగ, వృత్తి పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణులైన జ్యోతిష్యులను సంప్రదించండి. శుభం.